హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ వచ్చేసి నేను ఫస్ట్ లేవగానే కిచెన్లోకి వచ్చిన, కానీ వాటర్ అయితే నాన్ స్టాప్గా పడుతుంది కదండి. వన్ వీక్ అయిపోయింది ఆల్మోస్ట్ మాకు కంటిన్యూస్గా వర్షము. అది ఒక్కసారి పెద్దగానన్నా పడట్లేదు, నార్మల్గా ఇట్లా ముసురులాగా పడి నాన్ స్టాప్గా పడుతుంది. దానివల్ల అసలు అంతా క్లమ్జీ క్లమ్జీగా ఉందండి. ఫస్ట్ నేను లేవగానే నైట్ తోముకున్న అంట్లన్నీ నీట్గా సదిరేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి బియ్యం వాష్ చేసి పెట్టేసుకున్నానండి రైస్ కుక్కర్లో. అండ్ ఇక్కడ వచ్చేసి నేను చుక్కకూర పప్పు అనేది చేస్తున్నాను. నేను నైటే కట్ చేసి త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసి స్ట్రైనర్లో వేసి పెట్టుకుంటాను. సో అలా ఈజీ అవుతుంది కదా, మార్నింగ్ లేట్ అవ్వకుండా ఉంటుందని. ఇక్కడ వచ్చేసి ఒక కప్పు కందిపప్పు అనేది తీసుకున్నాను. కందిపప్పుని టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత పప్పు మునిగేంత వరకు వాటర్ అనేది వేసుకోవాలండి. ఇందులో వచ్చేసి ఒక ఎల్లిగడ్డ వేసాను, పొట్టు తీసేసి ఎల్లిగడ్డ అండ్ ఒక ఐదు పచ్చిమిరపకాయలు వేసాను. అలానే తుంచి వేసేసేయండి. ఒక రెండు టమాటోస్ అండి, మీడియం సైజ్వి, పెద్ద పెద్ద ముక్కల్లాగా కోసేసేసుకోండి. అందులోనే టూ టేబుల్ స్పూన్ కారం కూడా వేసాను, ముప్పావు టీ స్పూన్ పసుపు వేసాను, కొద్దిగా ఆయిల్ వేసానండి. దాని తర్వాత చుక్కకూర వేసేసాను. ఇందులోనే వచ్చేసి ఒక పెద్ద సైజు ఆనియన్ అనేది పెద్ద ముక్కల్లాగా కోసి కట్ చేసి వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి ఈ వేలో ట్రై చేయండి చుక్కకూర పప్పు, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసేసి, నేను నా కుక్కర్కి అయితే ఫోర్ విజిల్స్ వస్తాయండి. ఎవరి కుక్కర్ని బట్టి వాళ్ళ విజిల్స్ పెట్టుకోండి. నేను అక్కడ పప్పు పెట్టేసి వచ్చి ఇక్కడ ఇల్లంతా నీట్గా సదిరేసుకుంటున్నాను. ఫస్ట్ నాకు ఇక హాల్లో చిన్నగా ఉంటుందండి హాల్, సో అక్కడే అన్నీ అంటే మాకు ఇబ్బంది అయిపోతుంది. సో హాల్లో ఫస్ట్ సదిరేసుకుంటే పిల్లలంతా నేను సదిరిన కొద్దీ వాళ్ళు వేస్తూనే ఉన్నారు. చెప్పాను కదండి, టబ్ చీరలో మాత్రం డైలీ ఉంటుంది. మళ్ళీ అది క్లీన్ చేయకపోతే దోమలు వస్తాయి కదా, సో అందుకు నేను డైలీ అది చెక్ చేసుకొని మరీ క్లీన్ చేస్తాను. క్లీన్ చేసేసుకొని లోపల నుంచి సదురుకుంటూ మొత్తం క్లీన్ చేసుకుంటూ ఊక్కుంటూ వచ్చానండి. ఇక్కడ నీట్గా ఊకేసి బాబుని కూడా లేపేశాను. ఇంకా ఆయన వచ్చి లేసేస్తే నేను ఫ్రెష్ అప్ చేయడమే. సో ఇక్కడ వచ్చేసి నేను పప్పు అవుతుంది. నేను నైటే పాలక్ పరోటా చేసిన ఉండే, సో చపాతీ పిండి అనేది ఉంది. సో నేను టిఫిన్కి వచ్చేసి అదే చేద్దామని తీసి బయట పెట్టుకున్నానండి. ఇక్కడ వచ్చేసి లేడీస్ ఫస్ట్ లేవగానే ఫ్రిడ్జ్లో ఏమైనా ఉన్నాయా అవి బయట పెట్టుకోవడమే ఫస్ట్ మనం చేసే పని అండి. సో నాకు పప్పు పప్పు విజిల్స్ అనేది అయిపోయాయి, అవి పక్కకు పెట్టేశాను. అండ్ చపాతీ పిండిని ఇంకొకసారి మెత్తగా విసుక్కొని అంతలోపల ప్యాన్ అనేది హీట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను టూ ప్రజెంట్గా టూ చపాతీస్ చేస్తే పిల్లలు వేడిగా తినేస్తారు. నాకు చిన్న కూడా లేస్తాడు కాబట్టి ఇద్దరికి మటుకు చేద్దామని ఫస్ట్ అయితే అది చేస్తున్నాను. నార్మల్గా ఎవరమైనా సరే మనము లేవగానే ఫస్ట్ ఫ్రిడ్జ్లో ఏమైనా ఉంటే అవి తీసి పక్కకు పెట్టుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అన్న మనం ఈ క్లీనింగ్ ప్రాసెస్ చేసే లోపల అవి కొద్దిగా వేడవుతాయి. లేకపోతే అవి అంత చల్లగా ఉంటాయండి, మనకు చేయడానికి కూడా చేతులు పెట్టడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. సో నా అలాగే అందరు చేస్తారనుకోండి, బట్ చేయని వాళ్ళు మనక అట్లా ఫాలో అవుతే కనుక ఈజీగా ఉంటుందని అంతే. చపాతీస్ చేసేసుకున్నాను నేను, ఫ్రై చేసేసుకున్నాను. ఇందులోకి వచ్చేసి పప్పుకి పోపు వేయాలి, రైస్ అనేది అవుతుంది. సో నాకు మీకు ప్రీవియస్గా చెప్పాను కదండి, నేను వచ్చేసి బాబు డెలివరీ అప్పుడు అలా ఇష్యూ అయిందని. సో అలా ఇష్యూ అయిన తర్వాత నేను మళ్ళీ ఇంకా నార్మల్గా మేము one month twenty one days function వరకు అందరు ఉన్నారండి. ట్వంటీ వన్ డేస్ తర్వాత అందరు వెళ్ళిపోయారు. ఒక వన్ మంత్ నాకు పనామె ఉండే, దాని తర్వాత తను కూడా మానేసింది చెప్పక చేయకుండా శాలరీ తీసుకొని. సో నేను దాని తర్వాత ట్రై చేసాము, అక్కడ ఎవరు దొరకలేరండి. సో ఆప్షనల్ లేక మళ్ళీ నేనే చేసుకోవడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఆయిల్ పోపేసుకున్నానండి. కొద్దిగా ఆయిల్ తీసుకొని జీలకర్ర ఆవాలు, కొద్దిగా పసుపు, ఇంగువ, వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచుకున్నాను, రెండు ఎండుమిర్చి వేసేసి మంచిగా పప్పు అనేది లిడ్ పెట్టి పప్పు పోపు అనేది వేయాలండి. స్మెల్ అనేది బయటికి పోనీయకూడదు. ఆ ఆవిరిలో పప్పు మునిగిందనుకోండి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి కాసేపైనా విజిల్ తీసిన తర్వాత కొంతసేపు పప్పుని ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత ఈ పోపు వేయాలి. అప్పుడు సాల్ట్ అనేది వేసి కలిపి నేను ఉడికించుకుంటున్నాను. ఉడికించుకొని పోపు అనేది వేసేసాను. సో నాకు పప్పుకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ సరిపోలేదని మళ్ళీ కొంచెం యాడ్ చేసుకున్నాను. సో నా పప్పు వచ్చేసి రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మిట్టుకి నాకు నైట్ చెప్పలేడు పప్పెట్ షో ఉందని. సో అప్పటికప్పుడు మార్నింగ్ చెప్తున్నాడు. అండ్ నేను చెప్పాను రేపు చే ఏం కాదులే అంటే కూడా వినట్లేదండి. సో నాకున్న ఐడియా ప్రకారంగా ఓ ఒక టూ నాకు ఇమీడియట్గా ఇంట్లో కూడా అవి ఉండాలి కదా మెటీరియల్. సో నా దగ్గర ఉన్న కలర్ పేపర్స్తోని two papers equal colour yellow అయితే దొరికిందండి. సో అది చదురుకొని నేను ఇట్లా లాయన్ లాగా చేద్దామని ఆ పప్ పేపర్స్ని ఫోల్డ్ చేసుకున్నాను. టూ పేపర్స్ని ఈక్వల్గా ఫోల్డ్ చేసేసుకొని మిట్టుకు చూపిస్తున్నాను ఎలా చేయాలి అని. సో దాన్ని కొంచెం ఆర్ట్ లాగా చేసేసాను. దాని మీద స్టిక్కర్స్ అంటించడము, కొంచెం స్కెచ్తోని కలరింగ్ ఇవ్వడం ఇలా చేసేసి ఇచ్చేసానండి. లేకపోతే నాకు నైట్ మేడం కూడా మెసేజ్ వచ్చింది, బట్ నైన్ థర్టీకి ఏమో పంపించినట్టున్నారు. నేను వచ్చేసి నైన్ ఫిఫ్టీన్ కల్లా పడుకుండిపోయాను నిన్న. సో దానివల్ల నేను చూసుకోలేదు, అదొకటి కూడా ప్రాబ్లం అయింది. ఇంకా దట్టు ఇవాళ వ్యాన్ డ్రైవర్ రాలేడండి. సో మేమే వెళ్ళి దిగబెట్టాలి కాబట్టి ఇంకా లేట్ అయినా ఏం కాదులే అని ఇవాళ ఎట్లాగో లేటే లేసాము. సో నేను ఇక్కడ వచ్చేసి ఇది ఇంకా స్లో అయినా పర్లేదులే చేసిస్తానని చెప్పి చేసేసాను. సో మిట్టుతో మాట్లాడుకుంటూ అదే చేస్తున్నాను. సో ఇది ఇవాళ వచ్చేసి చేసి ఇచ్చేసానండి. అండ్ మీకు ఆల్రెడీ చెప్పాను కదా, నేను అలా వర్క్ పని ఆవిడ మానేసిన తర్వాత నేను చల్లగా చేసుకోవడం ఏమో దానివల్ల నాకు ఎక్కువ ప్రాబ్లం అయిపోయిందండి. ఇప్పటికీ కూడా నాకు ఇయర్ ప్రాబ్లం కానీ బ్యాక్ పెయిన్ కానీ సివియర్గా వస్తుంది. చల్లదనం కొంచెం ఉన్నా కూడా పడట్లేదు. ఎక్కువగా గాలి జర్నీ చేసిందనుకో టూ త్రీ డేస్ పడుతుంది సిక్ అయితే మళ్ళీ నార్మల్ అవ్వడానికి. సో అలా నేనే చేసుకున్నానండి. ఇక మళ్ళీ ఫిఫ్త్ మంత్కి నేను బాబుకి వచ్చేసి ఎంటికలు తీసాను. షిరిడికి మొక్కుండే అండి బాబుకి. ఇక షిరిడికి వెళ్ళాము.
అప్పుడు ఇంకా నేను ఇంకా సెట్ అవ్వలేదు, బట్ బాబు జిద్దు ఎక్కువ చేస్తున్నాడని సో చాలామంది ఇట్లా ఎంటికలు తీస్తే ఇది అయిపో పోతుంది అని చెప్పారు. సో దాని దిక్కెళ్ళి మేము షిరిడికి కార్లో వెళ్ళాం, కానీ అంత లాంగ్ జర్నీ ఆ వెహికల్లో అంతసేపు కూర్చోవడం బాగా ఇంకెక్కువ ప్రాబ్లం అయిపోయింది. అండ్ నేను కూడా అప్పుడే ఎంటికలు తీసుకున్నానండి షిరిడిలోనే. నా మొక్కు మాత్రం నా పెళ్ళిది, నాకు పెళ్ళిలో చాలా ప్రాబ్లమ్స్ అయ్యాయి. సో అప్పుడు నేను బిఫోర్ మ్యారేజ్కి ముందు నేను సాయిబాబాని బాగా నమ్ముతుండే, మా మమ్మీకి కూడా అదే అలవాటు. సో దాని దిక్కెళ్ళి మా మమ్మీ నుంచి నాకు వచ్చింది. నేను బై మిస్టేక్ ఇప్పుడు మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి కూడా సాయిబాబాది ఎక్కువ ఉండడం వల్ల నాకేం కండిషనల్స్ పెట్టలేదు. లేకపోతే చాలా ఫ్యామిలీస్లో విన్నాను నేను, ఇట్లా నమ్మనివ్వరు, కండిషన్స్ చాలా ఉంటాయని. సో నాకైతే ఆ ప్రాబ్లం ఏం లేకుండే. నేను మ్యారేజ్ అప్పుడు ఇలా ప్రాబ్లం అయింది అన్నాను కదా, సో అప్పుడే నేను అనుకున్నాను షిరిడికి ఎంటికలు ఇవ్వాలి అని. తర్వాత చాలామంది అన్నారు ఆడవాళ్ళు ఎంటికలు ఇవ్వద్దు అది ఇది అని. బట్ ఏదైనా మొక్కు మొక్కే కదా, ఇవ్వచ్చో ఇవ్వకూడదో నేనైతే అన్నాను చేస్తానని చెప్పి నేను ఎంటికలు అప్పుడు తీసుకుని ఉండే. ఇప్పుడు బాబుకి వచ్చి టూ ఇయర్స్ అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందండి నేను హెయిర్ తీసేసి కూడా. సో ఇక్కడ వచ్చేసి నేను అది లాయన్ లాగా షీట్ చేసి ఇచ్చేసాను. సో రెడీ అయిపోయాడు, వాళ్ళ నాన్న దింపేసి వస్తా అన్నాడు. ఇక అంత లోపల నేను చపాతీ కూడా పెట్టిచ్చేసానండి, పిల్లలు తినేశారు, ఇద్దరు రెడీ అయిపోయారు. ఇక్కడ చిన్ను మాత్రం నేను వద్దన్నా కూడా మార్నింగ్ లేవడం, ఇదే పని చేయడం, సతాయించడం ఇలానే అయిపోతుందండి నాకు. ఇంకొక వన్ ఇయర్, ఇప్పుడంటే టూ ఇయర్సే ఉన్నాయి కదా, స్కూల్కి తీసుకోరు కాబట్టి ఇంకొక వన్ ఇయర్ అయితే తను కూడా స్కూల్కి వెళ్ళిపోతాడు, అప్పుడు ఇంత ఇబ్బంది ఉండదు. సో ఇక్కడ వచ్చేసి నేను పిల్లలు వెళ్ళిపోయారు కదా, వాళ్ళని ఇంకా పంపించేసి నేను నెక్స్ట్ ప్రాసెస్ అనేది చెయ్యాలి. సో నేను చెప్పాను కదా, ఇంకా దాని తర్వాత వచ్చేసి మేము అక్కడ కూడా అక్కడి నుంచి ఏదైతే మా ఇల్లు ఉందో అది మాకు సేల్ అయిపోయిందండి. సేల్ అయిపోయిన తర్వాత మాకు వచ్చేసి అమౌంట్ వచ్చేసింది. దాని అమౌంట్ ఇమీడియట్గా రాకుండా ఒక వన్ ఇయర్ గ్యాప్ ఇచ్చారు వాళ్ళు కూడా, మాకు కొంచెం డాక్యుమెంట్స్ పరంగా బాగాలేదు, క్లియర్గా లేవు అని. సో అది వచ్చిన తర్వాత మేము ఒక టూ ఇయర్స్ మధ్యలో మాకు కన్వీనియంట్గా దొరకలేదు ఒకటి, ఇంకోటి ఆ అమౌంట్లో రాదు అన్న ఒక కాన్సెప్ట్ కొద్దీ చాలా వెయిట్ చేసాము. దాని తర్వాత వచ్చేసి ఇంకా మేము ఫర్దర్గా ప్లానింగ్ అనేది తీసుకున్నాము. ఇంకా చిన్న బాబు పుట్టిన తర్వాత మేము వచ్చేసి ఇక వన్ ఇయర్కి మేము ప్లానింగ్ అనేది చేసేసాము, ప్లాట్ అనేది తీసుకున్నామండి. సో that ఆ రీజన్ కొద్దీ మేము ఇక్కడ న్యూ హౌసెస్ అనేది షిఫ్ట్ అయ్యాము. ఇంకా కన్స్ట్రక్షన్ గిన్నె ఏం చేయలేదు, కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేయాలి, ఇంకా ప్రాసెస్ ఉంది. బట్ అంతవరకు అయితే ఇక్కడికి వచ్చేసాము మేము. సో నేను ఇక్కడ వచ్చేసి బాక్స్ కట్టి పంపించేసానండి. మిట్టు వెళ్ళిపోయాడు, చిన్ను కూడా ఫ్రెష్ అప్ చేసేసాను. ఇంకా ఆయనకు తినడానికి చపాతీ పెట్టించేసానండి. నేను వచ్చేసి ఇంకా బట్టలు ముందే నానబెట్టి పెట్టుకున్నాను కదా, సో అవన్నీ నీట్గా ఫస్ట్ వాష్ చేసుకుంటున్నాను. అవి వాష్ చేసి తీసేసామనుకోండి, అవి ఒకటి కిచెన్లో అంట్లు ఒకటి, ఇది మాత్రం ఇవి ఉంటే మాత్రం పెద్దగా పని అనిపిస్తుంది. సో ఇవి ముందుగా చేసేసేయాలి. ఇంకోటి నేను పాలకూర పచ్చడి చేయడానికి పాలకూర కూడా కట్ చేసి పెట్టుకున్నానండి స్ట్రే వాష్ చేసి స్ట్రైనర్లో. సో ఒకటేసారి చేసేద్దాం అన్ని పనులని కిచెన్లోకి. ఇంకా నేను స్నానం చే ఇది బట్టలు అనేది వాషింగ్ అయిపోయిన తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అప్ అవి టిఫిన్ చేయడమే ఇంకా అని ఊరుకున్నాను నేను. ఇంకా చెప్పాను కదండి నేను తర్వాత మీకు ఇక్కడ మంచి బిజినెస్ ఐడియాస్ అంటే అండి లేడీస్కి ఎక్కువ శాతం టైలరింగ్ అనే చెప్తారు చాలామంది. టైలరింగ్లో కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అండ్ లాసెస్ కూడా ఉన్నాయి. ఫస్ట్ ఏమనిపించదు, కొంచెం ఏజ్ పెరిగిన కొద్దీ అండ్ దాని మీద కంటిన్యూస్గా ఎక్కువ స్ట్రెయిన్ తీసుకొని చేస్తే కనుక బ్యాక్ పెయిన్ అయితే సివియర్గా వస్తుంది. అండ్ నెక్ పార్ట్ కూడా చాలా ప్రాబ్లం అవుతుంది అండ్ ఐస్కి కూడా ప్రాబ్లం అవుతుందండి ఇది వచ్చేసి మెయిన్గా. అండ్ ఇంకోటి బ్యూటీషియన్ అంటారా, అది అందరికీ అంటే ఏ టైంలో పడితే ఆ టైంకి ఆర్డర్స్కి వెళ్ళాలి అండ్ లాంగ్ లాంగ్ ఈవెంట్స్కి కూడా అటెండ్ అవ్వాల్సి వస్తుంది, అదొకటి ఉంది. ఇంకా మళ్ళీ వచ్చేసి ఇప్పుడు కొత్తగా pre pleating sari business, sari ఫోల్డింగ్ది కూడా వచ్చింది కదా, అది కూడా బాగుందండి. సో ఈ బిజినెస్ ఇంకా స్టేషనరీ కానీ నేను పెట్టాను కాబట్టి చెప్తున్నాను. సో స్టేషనరీ అయితే పెట్టొచ్చండి నాకు తెలిసిన మటుకు, మంచి బెనిఫిట్ ఉంటుంది. అండ్ మీకు వచ్చేసి ఖరాబ్ కాని మెటీరియల్ అది మీకు స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు. సో నేను అదైతే పెట్టొచ్చు. ఇక్కడ వచ్చేసి నేను ఎలా పెట్టాలి, ఏమేమి చేయాలనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా షేర్ చేస్తాను. నేను వచ్చేసి ఫస్ట్ ఇవాళ ఇడ్లీకి నానబెట్టుకుంటున్నానండి. మినపప్పు కడిగేసి ఇడ్లీకి నానబెట్టేసాను. అండ్ పాలకూర చట్నీ చేయాలనుకున్నాను కదా, సో నేను టిఫిన్ మా వారు టిఫిన్ చేసేసి ఇంకా అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి కొద్దిగా ఆయిల్, మినప్పప్పు రెండు స్పూన్లు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండ్ పచ్చిమిర్చి అండి ఒక పదిహేను దాకా తీసుకున్నాను. అందులో టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసుకోండి. అండ్ వెల్లుల్లి రెబ్బలు వచ్చేసి ఒక గడ్డ పొట్టు తీసేసుకున్నానండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అనేది అవ్వాలండి, ఎందుకంటే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై. ఇది నిల్వ పచ్చడి కాబట్టి చింతపండుని నేను సపరేట్గా వాటర్లో వేసి నానబెట్టట్లేను. ఇందులోనే ఒక గుప్పడి కరిమాకు కూడా కళ్ళి కడిగి అందులోనే వేసి మంచిగా వాటర్ తడి అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకున్నాను సపరేట్గా. తీసేసుకొని ఇది చల్లగా అయినాక ఫస్ట్ పేస్ట్ అనేది చేసుకోవాలి దీన్ని. అదే బాండిలోకి కొద్దిగా ఆయిల్ అనేది తీసుకొని పాలకూరని వేసేసానండి నేను. పాలకూర మొత్తం వాటర్ కన్సిస్టెన్సీ అంతా పోయి దగ్గర పడాలండి. ఇంతలా కనిపిస్తుంది కదా, అది లాస్ట్ కొంచెం అవుతుంది. సో అలా దగ్గరగా అయ్యి కొంచెం అయ్యేంత వరకు వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు పెట్టాలి. సో అదే చేస్తున్నాను.
అంత లోపల ఈ ఈ పచ్చిమిర్చిది కూడా చల్లగా అయిపోతుంది. ఆల్రెడీ పాలకూరలో సాల్ట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సాల్ట్ అనేది చూసే వేసుకోవాలండి. చట్నీ కదా అని ఎక్కువ మాత్రం వేయకండి. సో క్వాంటిటీ చూసుకొని వేసుకోండి టేస్ట్కి తగ్గంత. అండ్ ఇక్కడ వచ్చేసి వాటర్ మొత్తం ఇలా వాటర్ కనిపిస్తుంది కదా, ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి మొత్తం దగ్గర పడాలండి. అది డ్రైగా అయిపోతుంది. ఇలా అలా అయిపోయేంత వరకు మంచిగా కలుపుకుంటూ వెయిట్ మంచిగా ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అనేది చేసుకున్న తర్వాత ఫస్ట్గా నేను పచ్చిమిర్చిది పేస్ట్ చేసేసి తర్వాత ఈ పాలకూరను కూడా అందులో వేసేసి మంచిగా పేస్ట్ చేశానండి. దీనికన్నా మీరు రోట్లో చేస్తే కనుక ఇంకా టేస్ట్ బాగుంటుంది. బట్ నా దగ్గర టైం లేదని నేను చేయలేదండి. ఇక్కడ వచ్చేసి అదే బాండిలో కొద్దిగా ఆయిల్, ఆల్రెడీ ఆయిల్స్లలోనే ఫ్రై చేశారు కాబట్టి ఇక్కడ ఆయిల్ అనేది నేను టూ టేబుల్ స్పూన్ అంతా వేసుకున్నాను. అందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, వెల్లుల్లి రెబ్బలు అండ్ రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఈ పచ్చడి అనేది అందులో వేసేసి కొద్దిగా వేడి అనేది అవ్వనియాలండి. ఏమైనా వాటర్ తడి కనుక ఉంటే కనుక అది ఎవాపరేట్ అయిపోతుంది. అలా ఫ్రై చేయడం వల్ల మీకు టెన్ ఫిఫ్టీన్ డేస్ అయినా కూడా పచ్చడి అనేది పాడవ్వకుండా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా మీరు రోట్లో వేసుకొని దంచుకుంటే కొంచెం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే.